మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఈయన భారతదేశ మొదటి ఇంజనీరు, పండితుడు మరియు రాజనీతి తెలిసినవాడు. మైసూరు సంస్థానానికి 1912 నుండి 18 వరకు దివానుగా, అంటే ప్రజల న్యాయం కోసం తీసుకోవలసిన నిర్ణయాలను అత్యంత తెలివిగా నిర్ణయం తీసుకొని మైసూరు రాజుకి వివరించేవారు. అతను ప్రజలకు చేసిన సేవలకు గాను బ్రిటిష్ ప్రభుత్వం తరపున ఐదవ కింగ్ అయిన George Order of Indian Empire బిరుదునిచ్చి సత్కరించారు. మన దేశంలో ఈయన పుట్టినరోజును అంటే సెప్టెంబర్ 15ను ఇంజనీర్స్ డేగా జరుపుకుంటారు. మైసూరులో గల ఆనకట్ట కృష్ణరాజ సాగర్కు మోక్షగుండం విశ్వేశ్వరయ్యనే చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. అలాగే హైదరాబాద్ మూసీ నది వరదల నుండి రక్షించడానికి పథకాలను రూపొందించాడు. అలాగే విశాఖపట్నం రేవును సముద్రపు కోత నుండి రక్షించే వ్యవస్థను కూడా రూపొందించడంలో కూడా ఈయన పాత్ర ఉంది. 1917లో బెంగళూరులో ప్రభుత్వ ఇంజనీరు కాలేజీ స్థాపించడంలో ముఖ్య పాత్ర వహించాడు.